Friends, welcome back to our channel Suresh Digital Talks. ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏంటంటే, మొన్న రీసెంట్గా జరిగిన ఎయిత్ మే నైట్ పాకిస్తాన్ వాళ్ళు ఇండియన్ వాళ్ళని అటాక్ చేశారు కదా, అప్పుడు శ్రీ సత్యసాయి జిల్లా మురళీ నాయక్ గారిని చనిపోయాడు. అప్పుడు మురళీ నాయక్ గారు చనిపోవడానికి ముందు వాళ్ళ ఫ్రెండ్కి ఏం చెప్పాడు, చనిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు మురళీ నాయక్ ఇంటికి వెళ్ళి ఏం సహాయం చేశారు, ఇప్పుడు ఇండియన్ గవర్నమెంట్ మురళీ నాయక్ మన ఇండియన్ సోల్జర్ వాళ్ళ ఫ్యామిలీకి ఇండియన్ గవర్నమెంట్ ఏమి ఇవ్వబోతుంది, దాంతోపాటు పాకిస్తాన్ వాళ్ళు అటాక్ చేశారు కదా, వాళ్ళకి ఏం రిటర్న్ గిఫ్ట్ ఏమి ఇవ్వబోతుంది, వాళ్ళని అటాక్ చేస్తారా లేకపోతే వాళ్ళని ఏం చేయాలనుకుంటుంది, పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలియజేస్తాను.
చెప్పు చెప్పు.
మీరు ఈ వీడియోని మిస్ అవ్వకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అసలు ఈ మురళీ నాయక్ గారు ఎవరు, ఇండియన్ ఆర్మీకి ఎలా సెలెక్ట్ అయ్యారు, ఎప్పుడు జాయిన్ అయ్యారు, ఇప్పుడు ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఎయిత్ మే రెండు వేల ఇరవై ఐదులో పాక్ అటాక్ పాకిస్తాన్ వాళ్ళు అటాక్ చేయడం వల్ల చనిపోయాడు. ఈ మురళీ నాయక్ గారు వాళ్ళ అమ్మ నాన్నకైతే ఒకే కొడుకు, వాళ్ళకి అక్క చెల్లి తమ్ముడు ఎవరు కూడా లేరు. వాళ్ళ అమ్మ నాన్నకి ఒకే కొడుకు. వాళ్ళైతే ఇప్పుడు చాలా బాధపడుతున్నారు, ఎందుకంటే దేశం కోసం పోరాడి చనిపోవడం వల్ల, కానీ ఒక్కడే కొడుకు ఉండడం వల్ల ఇంకా చాలా బాధపడుతున్నారు. ఇంకా అసలు కొడుకు లేని లోటం చాలా అమ్మ నాన్న కూడా చాలా బాధపడుతున్నారు. మురళీ నాయక్ గారు అయితే రెండు వేల రెండులో జన్మించాడు. రెండు వేల ఇరవై ఐదు మే ఎనిమిదో తారీఖున చనిపోయాడు. అసలు ఈ మురళీ నాయక్ గారు ఎక్కడ జన్మించారంటే శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం కలితాండకు ఒక విలేజ్లో జన్మించాడు ఈ మురళీ నాయక్ గారు. మురళీ నాయక్ గారు అయితే అగ్నివీర్లో టూ థౌజండ్ ట్వంటీ టూ నవంబర్లో జాయిన్ అయ్యాడు. మహారాష్ట్రలో మొత్తం కూడా ట్రైనింగ్ తీసుకున్నాడు. ఆ ట్రైనింగ్ తర్వాత అస్సాంలో దాదాపు అయితే వన్ ఇయర్ కూడా వర్క్ అనేది చేశాడు. ఆ వన్ ఇయర్ తర్వాత వాళ్ళు ట్రైనింగ్ వాళ్ళైతే అక్కడ మురళీ నాయక్ని జమ్మూ కాశ్మీర్కి పంపించారు. అక్కడ కూడా డ్యూటీ చేశాడు. అక్కడ దాదాపు సిక్స్ మంత్స్ అనేది వర్క్ చేశాడు. ఆ సిక్స్ మంత్స్ తర్వాత మురళీ నాయక్ గారు ఇంటికి వచ్చి దాదాపు ఒక త్రీ వీక్స్ అనేది కూడా వాళ్ళ అమ్మ నాన్నతో గడిపాడు. ఆ త్రీ వీక్స్ తర్వాత మళ్ళీ జమ్మూ కాశ్మీర్కి వెళ్ళి అక్కడ కొంచెం వర్క్ లేకపోవడం వల్ల దా దాదాపు కంటిన్యూస్గా త్రీ డేస్ అయితే వీడియో కాల్ కూడా మాట్లాడాడంట వాళ్ళ అమ్మతో, వాళ్ళ అమ్మ నాన్నతో కూడా మాట్లాడాడు. ఎందుకంటే కొంచెం ఫ్రీగా ఉండడంతో మాట్లాడాడంట. కానీ మురళీ నాయక్ గారు మాత్రం సడన్గా eighth May night night twelve ఓ క్లాక్కి పాకిస్తాన్ వాళ్ళు అటాక్ చేయడం వల్ల, అప్పుడు మన వాళ్ళు కూడా రిటర్న్ అటాక్ చేయడం పోవడం వల్ల ఇంకా మురళీ నాయక్ అయితే చనిపోయాడు. నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అది ఇదంతా కూడా జరిగింది. కానీ మురళీ నాయక్ గారు అయితే యుద్ధానికి వెళ్ళడానికి ముందే ఫ్రెండ్కి ఫోన్ చేసి, నేనైతే యుద్ధానికి వెళ్తున్నాను, పాకిస్తాన్ వాళ్ళు ఇట్లా అటాక్ చేయడం వల్ల నేనైతే వెళ్తున్నాను, కానీ నేను మళ్ళీ వస్తున్నారని తెలియదు, మీరైతే టెన్షన్ పడద్దండి, ఎందుకంటే నేను బాధపడుతున్నాను, ఎందుకంటే నన్ను చనిపోతే మా అమ్మ నన్ను చూసుకోవడానికి ఎవరు కూడా లేరు, ఖచ్చితంగా నువ్వే చూసుకో అని తన ఫ్రెండ్కి అయితే ఫోన్ చేసి యుద్ధానికి ముందు అయితే చెప్పాడంట. ఎందుకంటే కానీ తన ఫ్రెండ్ నువ్వు అలా ఏం భయపడకు, అసలు నువ్వు ఖచ్చితంగా బతికే ఉంటావు, నీకేం జరగదని కాన్ఫిడెన్స్గా కూడా ధైర్యం చెప్పాడంట. కానీ మురళీ నాయక్ గారు ఏం చెప్పాడంటే యుద్ధానికి ముందు దాంతోపాటు నేను ఇప్పుడు యుద్ధానికి వెళ్తున్నాను, నీకు పొద్దున మార్నింగ్ ఈ తర్వాత మెసేజ్ చేస్తే నేను బతుకున్నట్లు, లేకపోతే నేను చనిపోయినట్లు అని మెసేజ్ చెప్పాడంట. కానీ మార్నింగ్ కల్లా ఇదంతా కూడా జరిగింది. ఇంకా మురళీ నాయక్ గారు అయితే చనిపోయాడు. మురళీ నాయక్ గారు చనిపోయిన తర్వాత మన నారా లోకేష్ గారు, దాంతోపాటు డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వాళ్ళ అమ్మ నాన్నను కూడా చాలాసేపు ఓదార్చారు. ఎందుకంటే ఒక్కడే కొడుకు ఉండడం వల్ల చనిపోవడం, ఇంకా ఎవరు లేరు, చాలా బాధపడుతున్నారు. వాళ్ళ ఫ్యామిలీ రిలేటివ్స్ అంతా కూడా ఇండియన్ కోసం, దాంతోపాటు కొంచెం ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాడు. ఎందుకంటే ఇండియా కోసం పోరాడి చనిపోయాడని కొంచెం ప్రౌడ్గా ఫీల్ అయ్యారు. దాంతోపాటు ఫుల్గా కూడా బాధపడ్డారు. ఈ మన డిప్యూటీ సీఎం గారు అయితే వాళ్ళ ఫ్యామిలీకి చనిపోవడం వల్ల ఫిఫ్టీ ల్యాక్స్ క్యాష్, దాంతోపాటు ఫైవ్ ఎకర్స్ ల్యాండ్, దాంతోపాటు ఇంకొకటి ఒక గవర్నమెంట్ జాబ్ కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఎవరికొకరు కూడా ఇస్తామని పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ ఫ్యామిలీ కూడా చెప్పారు. అసలు ఈ పాకిస్తాన్ వాళ్ళు మన ఇండియన్ ఆర్మీని మళ్ళీ ఎందుకు అటాక్ చేస్తారు? యాక్చువల్గా అంటే ఇదంతా కూడా జరగకూడదు. ఎందుకంటే మన ఇండియా వాళ్ళు సీజ్ ఫైర్ అగ్రిమెంట్ అనేది పాకిస్తాన్ వాళ్ళతో చేశారు. ఈ సీజ్ ఫైర్ అగ్రిమెంట్ అంటే ఏమిటంటే ఇండియన్ వాళ్ళు పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళతో ఒక అగ్రిమెంట్ అనేది తీసుకున్నారు. సీజ్ ఫైర్ అగ్రిమెంట్ అంటే అసలు ఈ యుద్ధం అనేది కూడా ఇక్కడికే స్టాప్ అయ్యి నెక్స్ట్ టైం కూడా ఇవన్నీ జరగదు. ఆపరేషన్ సింధూర్ తర్వాత మేమైతే నెక్స్ట్ టైం అటాక్ చేయము ఖచ్చితంగానే ఒక అగ్రిమెంట్ అనేది చేశారు. కానీ ఈ పాకిస్తాన్ వాళ్ళు అంతా కూడా దాని విరుద్ధంగా మళ్ళీ ఇండియన్ ఆర్మీకి అటాక్ చేశారు. నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ జరిగింది. అలా జరగడం వల్ల మన మురళీ నాయక్ గారు కూడా చనిపోయారు. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా బాధపడుతున్నారు. వాళ్ళు ఇలా చేయడం వల్ల నెక్స్ట్ మన ఇండియా వాళ్ళు ఏం చేయబోతున్నారో చూడాలి. నైట్ ఎయిట్ ఓ క్లాక్కి శ్రీనగర్ మీద అటాక్ చేసినట్లు ఇండియా వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది. కానీ ఇండియన్ గోర్ ఆర్మీ వాళ్ళు నమ్మలేదు. ఎందుకంటే మనం ఇండియా వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళతో సీజ్ఫైర్ అగ్రిమెంట్ చేసినారు కాబట్టి అటాక్ అనేది జరగదని కొంచెం నమ్మలేదు. కానీ మళ్ళీ ఎయిట్ థర్టీ అబోవ్ అప్పుడు మళ్ళీ శ్రీనగర్ సీఎం అయిన సీఎం గారు శ్రీనగర్ మీద అటాక్ జరుగుతుందని ట్విట్టర్లో కూడా పోస్ట్ చేశారు. అప్పుడు కూడా నమ్మలేదు, ఎంత కూడా జరగదని అనుకున్నారు. మరి night ten o'clock ten o'clock above తర్వాత మళ్ళీ ఇండియన్ ఆర్మీ మినిస్ట్రీ ఆఫీస్ వాళ్ళు చెప్పారు, పాకిస్తాన్ వాళ్ళు సీజ్ ఫైర్ అగ్రిమెంట్ని బ్రేక్ చేశారు, మళ్ళీ అటాక్ చేశారని అప్పుడు చెప్పడంతో ఇదంతా కూడా జరిగింది. నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి అంతా అటాక్ కూడా జరిగింది. అప్పుడు మురళీ నాయక్ గారు చనిపోయారు. మురళీ నాయక్ గారు చనిపోయిన తర్వాత మన ఇండియా వాళ్ళంతా కూడా బాధపడ్డారు. ఎందుకంటే ప్రౌడ్గా కొంచెం ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఇండియాను ఇండియా కోసం పోరాడి చనిపోయాడు కానీ కొంచెం ప్రౌడ్గా కూడా ఫీల్ అయ్యారు. కానీ చాలామంది ఫుల్గా బాధపడుతూ ఇన్స్టా వాట్సాప్ స్టోరీలతో అంతా కూడా దాదాపు టూ డేస్ అంతా కూడా స్టోరీ పెట్టారు. కొంతమంది క్రైడ్ ప్రౌడ్గా ఫీల్ అయ్యి చాలా పోరాడాడు, ఇండియా కోసం చనిపోయాడని కూడా స్టోరీలు ఫేస్బుక్ అంతా కూడా సోషల్ మీడియాలో దాదాపు టూ డేస్ ఇదంతా ట్రెండ్ నడిచింది. మురళీ నాయక్ గారు చనిపోయిన తర్వాత వాళ్ళ నాన్నగారు ఏమన్నారంటే, తాండాలో ఒక విగ్రహము, దాంతోపాటు సత్యసాయి జిల్లాలో ఒక విగ్రహం, మురళీ నాయక్ గారి విగ్రహం అక్కడ ఉండాలని మీడియాలో ఒక మీడియా ఛానల్లో మురళీ నాయక్ వాళ్ళ ఫాదర్ కూడా చెప్పాడు. ఎందుకంటే నా కొడుకు ఇండియా కోసం పోరాడాడు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూడాలి, సెల్యూట్ కొట్టాలి, ఇండియా కోసం పోరాడని వాళ్ళ నాన్న కూడా ఒక మీడియా ఛానల్లో కోరాడు. మరి ఇండియన్ గవర్నమెంట్ ఏం చేస్తుందో ఇంకా చూడాలి. ఇప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు అమౌంట్ అంతా కూడా చెప్పాడు కదా, ఎందుకంటే చెప్పాను కదా అదైతే జరిగింది. మళ్ళీ విగ్రహము ఇదంతా కూడా ఎలా అవుతుందో అనేది చూడాలి. అసలు మళ్ళీ పాకిస్తాన్ వాళ్ళు మళ్ళీ ఇండియా మీద ఎందుకు అటాక్ చేస్తున్నారు? వాళ్ళకి అసలు ఏం కావాలి? అసలు వాళ్ళకి జమ్మూ కాశ్మీర్ కావాలా, లేకపోతే హిందూస్ అనేది వాళ్ళు హిందూస్ వాళ్ళు జమ్మూ కాశ్మీర్లో ఉండకూడదా, ముస్లిమ్స్ ఉండాలా? అసలు నాకైతే ఏం చేయాలనుకున్నారు వాళ్ళు అసలు పాకిస్తాన్ వాళ్ళు? వాళ్ళ అసలు వాళ్ళ ఆశ ఏంది? ఇండియన్ ఆర్మీని చంపేయాలనుకున్నారా? వాళ్ళ ఆశ అసలు ఏమి? ఏం యుద్ధం కావాలా? అసలు ఏం చేయాలనుకున్నారు పాకిస్తాన్ వాళ్ళు? ఒకవేళ పాకిస్తాన్ వాళ్ళు యుద్ధం కో కోరుకుంటున్నారంటే చెప్పండి, వెంటనే చెప్పాలి, యుద్ధం కావాలి, మేమైతే పోరాడాలని అనుకుంటున్నారు అని చెప్తే యుద్ధానికి కూడా ఇండియా వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. ఎందుకంటే మన ఇండియన్ ఇండియా వాళ్ళు అమాయకులైన వాళ్ళు పహల్గామ్ సిటీలో టూరిస్టుని కూడా పాకిస్తాన్ టెర్రరిస్ట్ వాళ్ళు అటాక్ చేసి చంపేశారు. అప్పుడు కూడా మన ఇండియా వాళ్ళు వాళ్ళని ఏమనలేదు. దాదాపు ఒక ఫోర్టీన్ తర్వాత సింధూర్ ఆపరేషన్ చేసి వాళ్ళ టెర్రరిస్ట్ వాళ్ళనే చంపేసింది. కానీ పాకిస్తాన్ వాళ్ళైతే చంపలేదు. కానీ ఈ పాకిస్తాన్ వాళ్ళు మాత్రం మన ఇండియన్ ప్రతి ఒక్కరిని చంపాలనుకున్నారు. అసలు వాళ్ళకి ఏం కావాలి? ఒక యుద్ధం కావాలంటే రండి, యుద్ధం కూడా చేయడానికి కూడా ఇండియా రెడీ ఉంది. కానీ నైన్టీన్ సెవెంటీ వన్లో యుద్ధానికి వచ్చి ఓడిపోయారు కదా, దాదాపు తొంభై మూడు వేల మంది లొంగిపోయారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అటాక్ రా యుద్ధం కావాలంటున్నారు. యుద్ధం వస్తే మీరు ఖచ్చితంగా ఓడిపోతారు, పాకిస్తాన్ అనేది ఓడిపోతారు. ఎందుకంటే మీ మీ జనాభా ఉండేది దాదాపు ఇరవై నాలుగు కోట్ల మంది ఉన్నారు. మేము మేము మాకు చూసినారైతే దాదాపు నూట నలభై కోట్ల మంది ఉన్నారు. ఒక్కసారి యుద్ధం జరిగినట్లయితే మీ దేశం మొత్తం కూడా కూలిపోతుంది. మీరు కానీ మీరు చూసి యుద్ధం కావాలంటున్నారు. పాకిస్తాన్ వాళ్ళు ఇండియా ఆర్మీది మళ్ళీ అటాక్ చేయడానికి కూడా ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే పాకిస్తాన్లో దాదాపు చిన్న పిల్లలు కూడా ప్రతి ఒక్కరితో కూడా గన్ను ఉన్నారంట. ఎయిత్ నైన్త్ క్లాస్ పిల్లలు, పక్కన చదువుకోగా అన్ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ప్రతి ఒక్కరితో కూడా గన్ను ఉన్నాయంట. ఎందుకు అసలు వాళ్ళ మీద ఎవరైనా అటాక్ చేస్తారని ఇండియన్ గవర్నమెంట్ అయితే అసలు ఇండియా ఆర్మీ వాళ్ళు అయితే వాళ్ళని అటాక్ చేయదు. ఎందుకంటే మన టెర్రరిస్ట్ వాళ్ళు అటాక్ చేయడం వలన టెర్రరిస్ట్ వాళ్ళని మాత్రమే చంపింది. కానీ పాకిస్తాన్ వాళ్ళని అయితే ఒక్కరిని కూడా ముట్టలేదు, వాళ్ళని ఏం కూడా చేయదు, జాలి అనేది చూపించింది. కానీ పాకిస్తాన్ వాళ్ళు మాత్రం ఒకవేళ ఇండియన్ ఆర్మీ వాళ్ళు ఒక్కరు దొరికినట్లయితే వాళ్ళు మరి వీడియో తీసి చంపే మళ్ళీ ఇండియన్ గవర్నమెంట్ చూస్తున్నారు. వాళ్ళకైతే అసలు జాలి దయ అనేది లేదు. యుద్ధానికి కావాలంటే ఒక్కసారి మీకు డిక్లరేషన్ చేయండి, యుద్ధానికి అయితే ఇండియా వాళ్ళు రెడీగా ఉన్నారు. కానీ మా ఇండియన్ గవర్నమెంట్ అయితే ఇండియన్ పీపుల్ చనిపోకూడదని కోరుకుంటున్నారు. మీ పాకిస్తాన్ వాళ్ళు కూడా చనిపోకూడదని అనుకుంటున్నారు. కానీ మీరే మళ్ళీ అటాక్ చేస్తున్నారు. నైట్ ఓ క్లాక్ సీజ్ఫైర్ అగ్రిమెంట్ కూడా క్యాన్సిల్ చేస్తారు. ఏం చేయాలనుకున్నారు? అంటే అంటే యుద్ధం రెడీగా అయితే ఖచ్చితంగా చెప్పేయండి, మేమైతే రెడీగా ఉన్నాము. కానీ ఒకవేళ కూడా మీరు యుద్ధానికి రెడీ అంటే ఖచ్చితంగా మేమైతే గెలుస్తాము, మిమ్మల్ని క్లియర్గా చేసేస్తాం. కానీ మీ పాకిస్తాన్ వాళ్ళని ఆ జనాభా అయితే చంపము, ఓన్లీ టెర్రరిస్ట్ వాళ్ళ ఆర్మీ వాళ్ళని కూడా చంపుతాము. ఖచ్చితంగా మీ పాకిస్తాన్ వాళ్ళైతే కూల్చేస్తాం. కానీ ఇప్పుడైతే ఇండియా వాళ్ళైతే ఫుల్ ఫుల్గా కోపం ఉన్నారు పాకిస్తాన్ వాళ్ళ మీద. ఎందుకంటే మురళీ నాయక్ గారు చనిపో చనిపోయాడు, వాళ్ళ ఫ్యామిలీ కూడా ఫుల్గా బాధపడుతున్నారు, వాళ్ళ రిలేటివ్స్, ఇండియా గవర్నమెంట్ అంతా కూడా బాధపడుతుంది. అసలు సీజ్ ఫైర్ అగ్రిమెంట్ ఎందుకు బ్రేక్ చేస్తారు, అసలు యుద్ధం కోరలేదు కదా, వాళ్ళే మళ్ళీ ఎందుకు అటాక్ చేస్తున్నారు ఫుల్గా బాధపడుతున్నారు. కానీ మీరు ఒకవేళ యుద్ధం రెడీ అంటే మా ఇండియన్ గవర్నమెంట్ కూడా రెడీ ఉంది ఇప్పుడు. కానీ దానికి ఇప్పుడు అటాక్ చేయడం వల్ల మీరు అటాక్ చేశారు. కానీ ఇప్పుడు మోడీ గారు ఏం చెప్తారు అనేది ఇంకా చూడాలి. ఆర్మీ వాళ్ళు మన మురళీ నాయక్ గారిని సత్యసాయి జిల్లా వాళ్ళ ఉన్న మురళీ నాయక్ గారిని చంపేశారు కదా, పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళని మీరు ఏమనుకుంటున్నారో, వాళ్ళని ఏం చేయాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. దాంతోపాటు ఒక లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.